హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చక్కగా వీడియో మొత్తం ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చానండి. అదేంటో నా లక్కీ వాళ్ళు అలా ఉంది, మొత్తం డిలీట్ అయిపోయిందనమాట. సో డబల్ పనితో అయితే మళ్ళీ ఎడిట్ చేసుకుని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇవాళ వీడియో ఏంటంటే మీతో 2 రోజుల vlog అయితే షేర్ చేస్తానండి. ఇదిగోండి స్టార్ట్ అయిపోయాను. మా చెట్టుకు పూసిన 2 మల్లెపూలు కోసుకుని తల్లో అలా గుచ్చుకుని వెళ్దామని స్టార్ట్ అవుతుంటే కోకిలైతే ఏం అరుస్తుందోనండి. కాసేపు దాన్ని చక్కగా ఎంజాయ్ చేసేసి స్టార్ట్ అయిపోయాము. మా వారైతే 3 ఏళ్ల నుంచి అడుగుతున్నారండి, రా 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 అని. ఎక్కడికి అనుకున్నారు? ఏ ఊటీకో కొడైకెనాల్కో కాదులేండి, ఎక్కడికో మీకే అర్థమైపోద్ది ముందు ముందు చూస్తే. ఇంక ఈ హైటెక్ సిటీ రాగానే నాకైతే అదొక రకమైన హ్యాపీనెస్ వచ్చేస్తుంది. మీతో చాలాసార్లు చెప్పున్నాను కదా. చూసారా, పైన మెట్రో వెళుతుంది, ఆ కింద ఫ్లైఓవర్ ఉంది, స్టిల్ అయినా ఇంత ట్రాఫిక్ ఉంది. హైదరాబాద్ అంటే ట్రాఫిక్, ట్రాఫిక్ అంటే హైదరాబాద్ అన్నట్టు అయిపోయింది ఎక్కడికి వెళ్ళాలన్నా. ఇంకా మేము వెళ్ళే ఏరియా అయితే జూబ్లీ హిల్స్ అండి. జూబ్లీ హిల్స్ అంటే సినీ తారల అడ్డా కదా, ఏ హీరో ఇల్లు కనిపిస్తుందా అనుకుంటూ వెళ్తూ ఉన్నాము. అలా అనుకుంటూ ఉన్నామో లేదో మాటల్లోనే వచ్చేసింది.
ఇదేదో బాగుంది ఇల్లు. హీరో
ఎవరిదనుకుంటున్నారా? చూసేయండి. వెరీ పాజిటివ్ పర్సన్
కోటలాగా ఉంది. ఏ అవును, మనోజ్ మనోజ్ రే బాబు, మనోజ్ ఇల్లా?
మంచు మనోజ్. సో వాళ్ళ ఇల్లు అయితే చూసేసి అలా కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాం.
ఆ.
అలాగే జూబ్లీ హిల్స్లో కేబీఆర్ పార్క్ కూడా భలే ఉంటుందంటలేండి. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదులేండి, అక్కడ ఇక్కడ న్యూస్ల్లో అక్కడ చూడటమే. మా వారిని అయితే అదే అంటూ ఉన్నాను, ఒకసారి వాకింగ్కి ఇక్కడికి రావాలని.
నిజమా?
మా వారైతే ఒక పెద్ద నవ్వు నవ్వేసి 20 కిలోమీటర్లు డ్రైవ్ చేసుకుని ఇక్కడికి వాకింగ్కి రావాలా అని అంటున్నారు.
ఇది పక్కనే ఉంది హాస్పిటల్ అపోలో అయిపోయింది.
మ్యాటర్ అక్కడ డిస్టెన్స్ని కాదండి, అందులో ఉండే నెమళ్ళు అనమాట. కేబీఆర్ పార్క్ అంతా నెమళ్ళు ఉంటాయంట. సో అవి చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, చూడాలి ఒకరోజు వీలు చూసుకుని అయితే రావాలి. ఇదిగోండి ఫైనల్గా మా డెస్టినేషన్ అయితే వచ్చేసింది, అపోలో హాస్పిటల్. ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? హెల్త్ చెకప్ కండి. మా వారు 3 ఏళ్ల నుంచి మురిపంగా అడుగుతుంది దీని గురించి అనమాట. ఆయనకైతే ఎవ్రీ ఇయర్ వాళ్ళ ఆఫీస్ తరపున ఉంటాయి మెడికల్ చెకప్స్.
ఇంకా 3 ఇయర్స్ నుంచి నన్ను కూడా రా రా ఒకసారి చెక్ చేయించుకో, తెలుస్తుంది కదా ఎలా ఉంది ఏంటి బాడీ అన్నదని. నాకేమో ఎందుకు, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, అక్కడికి వెళ్ళి లేనిపోయినా తెలుసుకుని మళ్ళీ ఆ టెన్షన్ పడి ఎందుకని చెప్పి అలా దాటేస్తూ వచ్చాను. ఫైనల్గా నాకు నేను రియలైజ్ అయ్యాను, సరే ఒకసారి వెళ్ళి చేయించుకుందాం, ఏమన్నా ప్రాబ్లం ఉంటే క్యూర్ చేయించుకుందాం, లేదంటే హ్యాపీ కదా అనుకుని ఒప్పుకుని స్టార్ట్ అయిపోయి వచ్చేసాం. చూసారా అసలు నాకు ఈ హాస్పిటల్ ఎంత ఇష్టమో. ఇది నేను థర్డ్ టైం రావటం, అంటే చూపించుకోవడానికి ఎప్పుడు రాలేదులేండి, చూడటానికే వచ్చాను. నాకు ఈ హాస్పిటల్ చాలా ఇష్టం. మా వారితో అప్పుడప్పుడు ఆయన మెడికల్ చెకప్లకు వచ్చేటప్పుడు ఈ వ్యూని అంతా ఎంజాయ్ చేయడానికి వచ్చేదాన్ని. ఫుల్ ఆఫ్ గ్రీనరీ ఉంటుందండి. నాకు అదే అనిపిస్తుంది, అసలు ఈ హాస్పిటల్కి వచ్చే పేషెంట్లకి సగం ఈ ఎన్విరాన్మెంట్ చూడగానే రోగాలు నయమైపోతాయేమో అని, అంత బాగుంటుంది ఇక్కడ అయితే. ఇంకా రాగానే అయితే వీళ్ళకి ఒకసారి జస్ట్ రిమైండ్ చేసాం. ఆల్రెడీ మా వారైతే ఎన్రోల్ చేయించేశారులేండి, ఇలా నేను మా వైఫ్ వస్తామని చెప్పి. మా వారికేమో ఆఫీస్ వాళ్ళే పే చేస్తారు, ఇంకా నాకు మాత్రం మేము పే చేసుకున్నాం. 4400 చేంజ్ సమ్ ఎంతో ఉంది. ఎన్ని రకాల టెస్ట్లు చేసేస్తారులేండి. దానికోసం ఇదిగోండి సన్నద్ధమైపోతున్నారు. దేనికి అనుకుంటున్నారా? ఇంకా దేనికి, బ్లడ్ తీసుకోవడానికి 7 బాటిల్స్ అయితే తీసేసుకున్నారండి. వామ్మో ఇంత బ్లడ్తో ఏం చేస్తారండి అంటే, మొత్తం తీసుకోండిలేండి మేడం, కంగారు పడకండి అంటున్నారు. ఫుల్ బాటిల్ అయితే తీసుకోలేదులేండి, బట్ 7 బాటిల్స్ అనేసరికి మనకు ఆ సైకలాజికల్ ఫీలింగ్ ఉంటుంది చూసారా, ఇంత రక్తం తీసేసుకున్నారా అని. పైగా నేను ఎప్పుడు బ్లడ్ డొనేట్ చేసింది కూడా లేదు. ఫైనల్గా చూసారా నేను ఎంత ధైర్యవంతురాలనో, రక్తం తీసుకుంటున్నా కూడా వీడియో క్యాప్చర్ చేయగలిగాను. అంత స్ట్రాంగ్ ఉంటానన్నమాట నేను. నాకన్నా మా వారు ముందు వచ్చి శాంపిల్ ఇవ్వడానికి కూర్చున్నారు, కానీ నేను లేటుగా వచ్చినా కూడా నా శాంపిల్ ఫాస్ట్గా కలెక్ట్ చేశారనమాట. ఇంకా అదే నవ్వుతూ ఉన్నాను, చూసావా నాలో రక్తం ఎంత ఉందో, బుసబుసామంటూ వచ్చేసింది, పుష్కలంగా ఉంది బ్లడ్ అని చెప్పి. సో ఫైనల్గా ఇద్దరం శాంపిల్స్ అయితే ఇచ్చేసాము. వీటికి ఏంటంటే 12 అవర్స్ ఫాస్టింగ్ ఉండాలి. సో నైట్ డిన్నర్ 8 కల్లా ఫినిష్ చేసి మార్నింగ్ 6:30కి ఇంట్లో స్టార్ట్ అయ్యి వచ్చాము. ఈ శాంపిల్ ఇచ్చేసరికి 7:30నో 8 అయినట్టుందిలేండి. క్రౌడ్ మాత్రం మామూలుగా లేదు. అదేంటో మేము ఎక్కడికి వెళ్ళినా మా కోసం అన్నట్టు ఉంటారో ఏంటో క్రౌడు. మామూలుగా అయితే రోజుకి 40 మెంబర్స్ కన్నా ఎక్కువ ఉండరంట. ఆ రోజు 60, 80 వరకు వెళ్ళినట్టున్నారు. సో 1 by 1 ఉండటం వల్ల కొంచెం టైం అయితే పట్టేసింది, ఎక్కువ మంది ఉండటం వల్ల. ఇంకా శాంపిల్స్ ఇచ్చేసాక ఇంకా మనకి అబ్డమినల్ స్కాను ఇవన్నీ కూడా ఉంటాయి. సో అవన్నీ 1 by 1 కొన్ని చేయించుకుని మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేశాక 2 అవర్స్ ఉండి మళ్ళీ శాంపిల్ ఇవ్వాలన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేశాక కూడా ఇంకా చాలా టెస్టులు అయితే అయ్యాయిలేండి. అన్ని రకాలు చేసేసారు, ఇదని అదని ఏముంది, కానీ బ్లడ్ అయితే అంత తీసుకున్నారు కదా. బ్లడ్లో మనకి sugar, thyroid, haemoglobin test, some ఇంకేవో చాలా రకాలు చేసేసారు. ఇంకా అది కాక TMT test అంటే treadmill test, ECG, pulmonary test, eye test, మళ్ళీ గైనిక్వి మనకి అబ్డమినల్ స్కాన్ చేసినప్పుడే కిడ్నీ ఫంక్షనింగ్ ఇవన్నీ కూడా తెలుస్తాయి. అలాగే ప్యాప్స్మీర్ టెస్టు, అబ్బో అన్నీ చేసేసారులేండి, డబ్బులు తక్కువ తీసుకున్నారా అందుకే అన్నీ చేశారు. అయితే ఇవన్నీ ఇచ్చేసాము. ఇవన్నీ అయ్యేటప్పటికి 3నో ఏమో అయినట్టుంది. రిపోర్ట్స్ రావడానికి ఇంకో 1 అవర్ టైం పడుతుంది అన్నారు. సో టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి మాకు కాలేజీలో, మా పాప కాలేజీలో కొంచెం పని ఉంది. సో అందుకని చెప్పి మళ్ళీ మా ఇంటి వరకు వచ్చాం అనమాట. మాకు అంటే మా పాప కాలేజ్ మాకు నియర్ బైయే కదా. సో మళ్ళీ అక్కడ వరకు వచ్చి అక్కడ పని చూసుకుని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి రిపోర్ట్స్ అయితే కలెక్ట్ చేసుకున్నాం. అసలు మార్నింగ్ 6:30కి స్టార్ట్ అయిన వాళ్ళం, ఈవినింగ్ ఇంటికి 7:30కి వచ్చామన్నమాట. 13 గంటల పాటు తిరుగుతూనే ఉన్నాము. కష్టపడింది ఏం లేదు కానీ అలా తిరుగుతూ ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలైతే వాళ్ళు చక్కగా మేనేజ్ చేసుకున్నారులేండి. నేను దోశల పిండి అది రుబ్బేసి ఉంచాను. ఇంకా కర్రీ అది ఉంది, రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసుకోమంటే మా పిల్లలు చక్కగా మార్నింగ్ టు నైట్ వరకు మేనేజ్ చేసుకున్నారు. ఫైనల్గా రిపోర్ట్స్ వచ్చేసాయి. రిపోర్ట్స్ చూసే టైం అండి. అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి. నాకు తెలుసు, నా బాడీ నాకు తెలుస్తుంది కదా ఎలా ఉంది ఏంటనేది. నాకు వేరే కాంప్లికేషన్స్ ఏమీ లేవు. ఒక రెండేళ్ళకి ఒకసారో ఏమో జ్వరం అలా నేనున్నానని గుర్తు చేస్తుంది అంతే తప్ప హాస్పిటల్ గడప డెలివరీలకు తప్ప మళ్ళీ తొక్కింది లేదులేండి. నాకు నేను గొప్పలు చెప్పుకోకూడదు కానీ కొంచెం మంచి ఆరోగ్యమేలేండి. తిన్నది చక్కగా డైజెషన్ అవుతుంది, హెల్తీగా ఉంటాను, అన్ని పనులు పర్ఫెక్ట్గా చేసుకోగలను. సో నా కాన్ఫిడెన్స్కి తగ్గట్టే రిపోర్ట్స్ కూడా అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. ఒక్కటే డ్రాబ్యాక్ ఏంటంటే వెయిట్ అనమాట. ఇంకా మనకు కొంచెం ఏజ్ వచ్చే కొద్దీ కొద్దిగా వెయిట్ అలా పుట్టాన్ అయిపోతూ ఉంటాం కదా. సో కొంచెం వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల కొద్దిగా బిఎంఐ అయితే ఎక్కువ ఉంది. I mean నా హైట్ కన్నా కొంచెం నేను వెయిట్ ఎక్కువ ఉన్నాను, మరీ ఓవర్ వెయిట్ కాదులేండి. అది కొంచెం రెడ్యూస్ చేసుకుంటే పర్ఫెక్ట్ అనమాట. అన్నీ ఐస్ కానీ, abdominal scan, ECG, treadmill, pap smear, everything is perfect అండి. చక్కగా హ్యాపీగా అనిపించింది. వెళ్ళి మంచి పని చేశాను అనిపించింది. వెళ్ళకుండా ఉంటే ఏదో లోపల అలా ఒక ఇదిలాగా ఉంటుంది కదా, చేయించుకోలేదు మనకేమన్నా ప్రాబ్లం ఉందా అని. వన్స్ చేంజ్ చేసుకున్నాక ఎంత రిలీఫ్గా ఉందో, చేయించుకుని మంచి పని చేశాను అనిపించింది. ఎందుకంటే నాకు ఇంకొంచెం కాన్ఫిడెన్సు అవి చక్కగా బిల్డ్ అయ్యాయి అనిపించింది. సో నేను పర్ఫెక్ట్గా ఉన్నాను. ఒక్కటేంటంటే వెయిట్ ఇంకొంచెం వెయిట్ తగ్గితే చాలన్నమాట అనిపించింది. సో అందుకని చెప్పి యూజువల్గా వాకింగ్ చేస్తానులేండి. ఈ మధ్య కొంచెం లేజీ అయిపోయాను, ఈ ఫోన్కి కొంచెం ఎక్కువ ఎడిక్ట్ అయిపోయానని చెప్పొచ్చు. సో అందుకని చెప్పి నా లైఫ్లో పర్ డేలో హాఫ్ అన్ అవర్ ఫోన్ పక్కన పెట్టేసి ప్రశాంతంగా మళ్ళీ వాకింగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం అనిపించింది. అందుకని చెప్పి సో అదొకటి మళ్ళీ రెగ్యులర్గా అలవాటు చేసుకుంటున్నాను. ఇంతకుముందు చేసేదాన్ని, ఎంత బిజీగా ఉన్నా కూడా కంపల్సరీ హాఫ్ అన్ అవర్ చేసేదాన్ని. ఈ మధ్య నాకు నేను కొన్ని ఎక్స్క్యూజెస్ తీసేసుకుని కొంచెం లేజీ అయితే అయిపోయాను. సో ఆ వెయిట్ ఒక్కటే కాబట్టి కొంచెం దాన్ని పర్లేదు మేనేజ్ చేసేయచ్చు, నా చేతిలో పనే కదా. సో అందుకని కొన్ని గుడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకుంటూ మ్యాక్సిమం మేము అన్నీ కొన్ని గుడ్ హ్యాబిట్సే ఫాలో అవుతాంలేండి. ఎర్లీ ఫుడ్, ఎర్లీ స్లీపు అట్లా. ఇంకొన్ని ఏంటంటే కొంచెం కొద్దిగా ఆయిల్ ఫుడ్ తగ్గించి ఇంకొంచెం బెటర్గా ఈ వాకింగ్ ఇవి కొంచెం అడాప్ట్ చేసుకుంటే బెటర్ అనిపించింది. సో అట్లా అనమాట. అక్కడ మనం చెకప్స్కి వెళ్ళినప్పుడు డాక్టర్ అడుగుతారంటే మన ఫ్యామిలీ హిస్టరీ కూడా, పేరెంట్స్కి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అవి అని చెప్పి. ఆమె అడిగిన ప్రతి దానికి నేనైతే నో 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 అని చెప్తూనే ఉన్నాను. అసలు భలే హ్యాపీగా అనిపించిందిలేండి ఫస్ట్ టైం అలా నో నో చెప్తూ ఉంటుంటే కదా. మనకి ఏదన్నా డాక్టర్ దగ్గర ఇది ఉందా అది ఉందా అని చెప్పినప్పుడు నో నో అని చెప్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలా మా పేరెంట్స్కి కూడా ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు. సో వాళ్ళ నుంచి వచ్చిన చక్కగా బయలాజికల్ జీన్స్ కూడా నాకు ఆ హెల్తీ జీన్స్ రావడంతో నేను కూడా చక్కగా పుష్కలంగా ఆరోగ్యంగా ఉన్నాను. నన్ను అడిగినా కూడా నీకు ఇది ఉందా అది ఉందా, కోవిడ్ వచ్చిందా ఇది వచ్చిందా అని అడుగుతుంటే అన్నిటికీ నో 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 అని చెప్తూనే ఉన్నాను. చక్కగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో అన్నీ అక్కడ అన్ని టెస్టులు చేయించుకున్నాను, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయి. సో కొంచెం లైఫ్లో కొన్ని చేంజెస్ ఏంటంటే కొంచెం ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ కొన్ని అలవాట్లు అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండాలి. సో ఇదండి నా మెడికల్ హిస్టరీ, మెడికల్ చెకప్ల కహానీ, I mean కబుర్లు అయితే. సో ఇంత హెల్దీ జీన్స్ ఇచ్చిన నా పేరెంట్స్కి thank you చెప్పేసుకుంటూ నా లైఫ్ని ఇంకొంచెం హెల్దీగా మలుచుకుంటూ మరి రేపు నేను నా పిల్లలకి నేను కూడా చక్కగా అంత సపోర్ట్గా హెల్దీగా అన్నీ చేసి పెట్టాలంటే నేను యాక్టివ్గా హెల్దీగా ఉండాలి కదా.
ఎంతమ్మా అవి?
సో అందుకని చెప్పి కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేసుకుంటూ ఉన్నాను.
50 3?
సో అదండి ఆ రోజేమో అలా అయిపోయింది.
4 ఇస్తావా?
ఇది నెక్స్ట్ డే అనమాట, సారీ నెక్స్ట్ డే కాదు, నిన్న సండే. నిన్న ఇంకా అవుటింగ్కి అయితే వెళ్ళాము. ఈ సమ్మర్లో మేము అసలు ఎక్కడికి వెకేషన్కి వెళ్ళిందే లేదండి. ఒక 2 సండేలేమో కజిన్స్ గెట్ టుగెదర్లతో అయిపోయాయి. ఒక సండేకేమో స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళాం కదా, అది కూడా షేర్ చేసి ఉన్నాను మీతో. ఇంక ఈ సండేనేమో ఇదిగోండి ఇలా వర్గల్కి అయితే వచ్చాము. వర్గల్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, సరస్వతీదేవి ఆలయం అనమాట. బాసర్ ఎంత ఫేమస్ వర్గల్ కూడా అంత ఫేమస్ హైదరాబాద్లో.
ఏ 4 ఉన్నాయా?
మేమైతే మా పిల్లలిద్దరికీ బాసర్లోనే చేయించాంలేండి అక్షరాభ్యాసం.
పదండి పదండి పదండి.
వర్గల్కి అయితే ఎప్పుడూ రాలేదు, ఫస్ట్ టైము. వర్గల్ దాటి వేములవాడ ఉంటుంది, రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం ఉంటుంది, అక్కడికి వెళ్ళాం. కానీ ఇక్కడ వర్గల్కి అయితే రాలేదు. యాక్చువల్గా అదే రోజు ఇక్కడ కూడా ఆగుదాం అనుకున్నాం, బట్ పిల్లలు అప్పటికే పాపం అడ్జస్ట్ అయిపోయి ఉన్నారు. వేములవాడ చాలా దూరం అండి. సో ఇంకా అందుకని చెప్పి అప్పుడు ఇక్కడ ఆగలేదనమాట. అప్పుడు అనుకున్నాం మళ్ళీ వర్గల్ రావాలి అని చెప్పి. 2-3 ఏళ్ళు అయ్యి ఉంటుందిలేండి వెళ్ళి కూడా. ఫైనల్గా ఇప్పటికైతే కుదిరింది. ఇంకా పిల్లలకు కూడా కాలేజెస్ స్కూల్స్ అన్నీ రీఓపెన్ అయ్యే టైం దగ్గరకు వస్తుంది కదా, సో అమ్మవారిని దర్శించుకుంటే బాగుంటుందని చెప్పి ఇంకా ఈ సండే ఇలా అమ్మవారి దర్శనానికి అయితే వచ్చాము. ఇంకా ఆలయం అయితే మాకు దగ్గరేలేండి, ఒక 1.5 అవర్ జర్నీ పట్టినట్టుంది. మేము త్రూ ORR వచ్చామన్నమాట. ట్రాఫిక్ ఉండదు, జర్నీ ఈజీగా ఉంటుందని చెప్పి. సో 1.5 అవర్ అయితే పట్టింది. ఇంకా టెంపుల్ అయితే చాలా బాగుందండి. కొండ మీద అనమాట అమ్మవారు ఉంది. అది కనిపించట్లేదు కానీ దగ్గర దగ్గర 5 ఫ్లోర్స్ అన్నట్టు పైకెక్కాలి. కానీ ఎంత బాగుందో. మా అదృష్టం ఏంటంటే నిన్న మూల నక్షత్రం అంట. ఇంకా అమ్మవారికి స్పెషల్ పూజలు అయితే చేస్తున్నారండి. భలే అనిపించింది అసలు. చూసారా, అన్ని రకాల పువ్వులతో అందరూ సిద్ధంగా ఉన్నారనమాట అమ్మవారిని అర్చించడానికి. చాలా సంతోషంగా అనిపించింది. మామూలుగా వెళ్ళినా కూడా తెలియకుండా ఇంత మంచి రోజు వెళ్ళాము, ఇంత చక్కగా ఇంత అదృష్టం కలిగింది ఇవన్నీ చూసే అని చెప్పి.
కానీ చాలా బాగా అనిపించిందండి అమ్మవారి టెంపుల్. చాలా రష్ ఉంది, అక్కడైతే వీడియో తీయొద్దన్నారు, అందుకే తీయలేదు. ఇంకా మేము వెళ్ళింది ఏంటంటే హారతి టైంకి వెళ్ళాం. ఎక్కడికి వెళ్ళినా మా టైం చక్కగా అదృష్టం హారతి టైంకి వెళ్తాము. మొన్న స్వర్ణగిరికి కూడా చక్కగా హారతి టైంకి వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. ఇక్కడ కూడా అదే టైంకి వచ్చాము. ఇంకా అర్చన కోసం టికెట్ అయితే తీసుకుని ఇంకా అక్కడ కాసేపు వెయిట్ చేసాము. అసలు హారతి ఇచ్చేటప్పుడు అండి ఇంకా అమ్మవారిని అసలు చెప్పలేను ఎంత అందంగా ఉన్నారంటే, లోపలున్న లైట్స్ అన్నీ తీసేశారు. ఇంకా అమ్మవారి ముందు దీపాలు ఉంటాయి కదా, ఆ దీపపు వెలుగులో ఈ హారతి కాంతిలో అసలు ఎంత తేజస్సుగా ఉన్నారంటే అమ్మవారు. నిజంగా నాకైతే కళ్ళంటే నీళ్ళు వచ్చేసాయి, అంత పాజిటివ్గా అనిపించేసింది. ఇంకా నేనైతే అసలు ఇహ లీనం అయిపోయాను. చాలా అందంగా అనిపించారండి. ముఖం అంతా పచ్చని ఛాయతో ఆ దీపపు వెలుగులో అసలు చెప్పలేను. ఇంకా కళ్ళతో అలా ఫోన్లో క్యాప్చర్ చేయక్కర్లేదు, ఇలాంటివన్నీ మన కళ్ళతో క్యాప్చర్ చేసుకుంటే మనకి లైఫ్ లాంగ్ మెమరీ అన్నట్టు అనిపించింది. కానీ చాలా సంతోషంగా అనిపించింది, చాలా ఎమోషనల్గా కూడా అనిపించింది ఏంటో నాకు అలా చూడగానే. ఇంకా చక్కగా పైగా ఈ పువ్వులన్నిటితో అనమాట అమ్మవారికి నిలువెత్తు పువ్వులతో అభిషేకం చేసేశారు. అసలు అదంతా చూడటానికి అసలు చెప్పలేనులేండి, చూసిన వాళ్ళ కన్నుల పంట అన్నట్టుంది. ఆ మహద్భాగ్యం మాత్రం చాలా అదృష్టంగా అనిపించింది తెలియకుండా ఇలా ఇలా ప్రత్యేకమైన రోజు వెళ్ళటం. ఇంకా అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు అవి తీసుకున్నాం. ఇలా ప్రతి నెల మూలా నక్షత్రం రోజు ఇలా చేస్తారంట. సో ఇంకా మేము కూడా టికెట్ అది తీసుకుని ఇచ్చామన్నమాట. మనం లేకపోయినా మన గోత్రనామాలు చదివి అలా చేస్తారంట. సో ఇంకా అందుకని చెప్పి ఆ టికెట్ అది తీసుకున్నాము. చూసారా అసలు చుట్టూ వ్యూ కూడా భలే ఉందండి, కొండ మీద కదా, చక్కగా చుట్టూ గ్రీనరీ కనిపిస్తూ చాలా బాగా అనిపించింది. ఒక్కటే ఏంటంటే మిట్ట మధ్యాహ్నం కదా, ఎండ చాలా ఉంది. ఇంకా అమ్మవారికి అర్చన చేశారన్నాను కదా పువ్వులు, ఆ పువ్వులన్నీ భక్తులకి ఇలా ప్రసాదంలాగా ఇచ్చారు. నేనైతే ఇలా కొంగులో కట్టేసుకున్నాను. అసలు ఎంత సంతోషంగా అనిపించిందోలేండి అమ్మవారి దర్శనం మాత్రం ఈ మాటల్లో చెప్పలేను. నేనైతే వెళ్ళినందుకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా పక్కనే కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని ఇంకా వేరే వేరే దేవాలయాలు కూడా ఉన్నాయి. సో అవన్నీ చూసుకున్నాం. అక్కడే మాకు 2 గంటల సమయం అన్నట్టు పట్టేసింది. ఇంకా క్రౌడ్ కూడా ఉన్నారులేండి, అంటే సెలవులు కదా అందరూ వస్తూ ఉన్నారు. పైగా ఆ రోజు ఏంటంటే మూల నక్షత్రం అని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కదా, మాకైతే తెలియకుండానే వెళ్ళాం కానీ. సో అందుకని చెప్పి క్రౌడ్ అయితే ఎక్కువే ఉంది. మిట్ట మధ్యాహ్నం కాళ్ళు అయితే మామూలుగా కాలిపోలేదు, చెమటలు చూసారా అసలు. నేను మా వారైతే అదే అనుకుంటూ ఉన్నాం, ఇంకా హైదరాబాద్ కూడా మన ఏరియా లాగా కోస్టల్ ఏరియా లాగా అయిపోతుందని. అంత హ్యూమిడిటీ అయితే ఉందండి అసలు. నిన్న విపరీతంగా ఎండ, అలాగే చెమట. ఇంక ఇక్కడ చూసారా అసలు ఆ క్లైమేట్ అంతా సడన్గా చేంజ్ అయిపోయింది, మబ్బు పట్టేసి ఫుల్గా వర్షం వచ్చేసేలాగా అయిపోయింది.
ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాంలేండి. రిటర్న్లో షామీర్పేట చెరువు ఉంటుంది, అది కూడా మంచి ప్లేస్ అని చెప్పి ఇంకా అక్కడ ఆగాము. బట్ దీన్ని అంత డెవలప్ చేయలేదులేండి, చేసి ఉంటే బాగుండేది. చాలా పెద్ద చెరువు, చక్కగా దాన్ని డెవలప్ చేసి కొంచెం ఆ టూరిస్ట్ ప్లేస్లా పెట్టుంటే ఇంకా బాగా అనిపించేది అనిపించింది. వాటర్ అయితే తక్కువ ఉందిలేండి, బట్ రైనీలో మాత్రం ఎక్కువ ఉంటుందంట. పైగా ఇందులో వినాయక విగ్రహాలన్నీ నిమజ్జనం చేస్తారంట, ఒక సైడ్కి అంతా ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం లోపలికి ఉంది వాటరు. వాటర్ చూసేసరికి అది నది అయినా చెరువు అయినా సముద్రమైనా ఏదైనా కూడా తెలియని కామ్నెస్ వచ్చేస్తుంది కదా. అలా కాసేపు కూర్చుంటే చాలా పాజిటివ్గా ప్లెజెంట్గా అనిపించింది. ఎక్కువ క్రౌడ్ కూడా లేరు కదా, ఎక్కువ నాయిస్ లేదనమాట. చాలా కామ్గా అనిపించింది కాసేపు అలా కూర్చునేసరికి. ఈవినింగ్స్ కదా, ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ 4 దాటిపోయినట్టుందిలేండి మేము ఇక్కడికి వచ్చేటప్పటికి. చక్కగా అలా కాసేపు కూర్చుని రిలాక్స్ అయ్యాము.
దారిలో ఉంటే బాగుంది రెసిడెన్షియల్. అదే రా టూరిస్ట్.
చాలా పెద్ద చెరువు అండి, ఒక నదిలాగానే ఉంది. దీన్ని ఇంకొంచెం డెవలప్ చేసి బాగా చేస్తే బాగుండు అనిపించింది. ఇంకా అక్కడ ఐకాన్గా ఒక బంగారు తెలంగాణ అని చెప్పి అలా రాసి పెట్టారు కదా, సో అక్కడ కొన్ని పిక్స్ అలా దిగేసి ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాంలేండి. ఇలా అండి ఆ డే మెడికల్ చెకప్లతోనేమో అలా అయిపోయింది. నిన్న సండేనేమో దైవ దర్శనాలతో ఇలా గడిచిందనమాట. 2 రోజుల vlog అయితే ఇదండి. ఇంకా పిల్లలకి కాలేజెస్ స్కూల్స్ కూడా రీఓపెన్ అయిపోయే టైం దగ్గరకు వచ్చేస్తుంది. మళ్ళీ యాస్టీజ్గా అందరూ బిజీ అయిపోతారు కదా. నేను కూడా ఈ 1 మంత్ చాలా ఎక్స్క్యూజ్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా వీళ్ళ స్కూళ్ళు ఇవన్నీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బిజీ బిజీగా హడావిడిగా అయిపోతాయి రోజులన్నీ. సో ఈ సెలవులన్నాళ్ళు నేను చాలా లీజర్గా అలా లేటుగా స్లోగా పనులు చేసుకుంటూ చాలా ఎక్స్క్యూజ్ అయితే తీసేసుకున్నాను. తప్పులేదు, తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రతిరోజు రోబోలాగా పనిచేస్తూ ఉన్నాం అనుకోండి, ఇంకా మనం కూడా మిషన్లు అయిపోతాం కదా. సో మనం మానవులు అన్నది గుర్తుపెట్టుకుని కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, మనకంటూ కొంచెం అలా ఎక్స్క్యూజెస్ ఇచ్చుకుంటూ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసేయటమే. సో అలా లేజీ లేజీగా ఉండటం వల్ల నేను వీడియోస్ కూడా కొన్ని రెగ్యులర్గా అయితే షేర్ చేయలేకపోతున్నాను. ఇంకా కొంచెం అటు ఇటు కూడా తిరుగుతూ హడావుడిగా ఉన్నాను కదా, అసలు సెలవులు ఎలా అయిపోయాయో తెలియలేదండి. సమ్మర్ వెకేషన్ అంటూ ఎక్కడికి వెళ్ళింది లేదు, కానీ 1 మంత్ మాత్రం గిర్రం తిరిగి వచ్చేసింది. మళ్ళీ కాలేజెస్ అన్నీ రీఓపెన్ అయిపోయే టైం కూడా వచ్చేసింది. సో మళ్ళీ యథావిధిగా మన లైఫ్లో మనం బిజీగా అయిపోతాం. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ 2 రోజులు ఇలా గడిచాయన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. బాయ్.